శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రిలోపు ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా సరే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రుడైన కోటీశ్వరుడుగా మారుతాడు. ధనం దూసుకు వస్తుంది. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వరిస్తుంది. అదృష్టము ఐశ్వర్యము రెండూ కలిసి వస్తాయి. దశ తిరిగిపోతుంది. మీ జాతకమే మారిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. ఇక శివుడి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పెద్దలు చెప్తున్నారు. మరైతే ఇంతకీ శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ అనేది మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున పెద్దలు కొన్ని వస్తువులని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. శివరాత్రిలోపు డమరుకం. శివునికి డమరుకం అంటే ఎంతో ఇష్టం. శివుడి చేతిలో ఎప్పుడూ కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతగానో ఇష్టమైనటువంటి మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజా మందిరంలో పెడితే ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కనుక శివరాత్రిలోపు ఒక డమరుకం చిన్నది తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దక్షిణావృత శంఖం అన్నా కూడా ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా శివరాత్రి లోపు కానీ లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. గోవు ప్రతిమ.
ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం కనుక ఎవరైతే మహాశివరాత్రిలోపు గోవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి. త్రిశూలం త్రిశూలం యొక్క మూడు కొండలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతగానో ఇష్టం కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకుని పూజా మందిరంలో పెట్టుకుంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దారిద్ర్యం అంతా కూడా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు వంటి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్షలు మరియు నందీశ్వరుడి యొక్క ప్రతిమ. మహాశివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షలు గాని, రుద్రాక్ష మాలలు గాని, మహానందీశ్వరుడి యొక్క ప్రతిమ కాని ఇంటికి తెచ్చుకొని శివుడికి సమర్పిస్తారో వారికి ఉండే దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. శివుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. పరమేశ్వరుడికి ఎంతగానో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుడి బొమ్మని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క చిత్రపటం ముందర ఈ నందీశ్వరుడి యొక్క బొమ్మని పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ శివరాత్రిలోపు విభూదిని కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకు అంటే విభూది అనేది ఈశ్వరుడి యొక్క స్వరూపం. విభూది శివరాత్రిలోపు గాని లేదా శివరాత్రి రోజు అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలోని కష్టాలన్నింటి నుండి బయటపడి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకు అంటే విభూది అనేది ఐశ్వర్యకారకం. విభూదికి మన కష్టాలని తొలగించే శక్తులు ఉంటాయి. శివుడే ఆ శక్తులను విభూదికి ఇచ్చారు కనుక తప్పనిసరిగా శివరాత్రిలోపు విభూదిని కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ విభూదిని ఇంటికి తెచ్చుకున్న తర్వాత అలాగే వదిలేయకుండా ప్రతినిత్యము ఆ విభూదిని బొట్టుగా పెట్టుకోండి. ప్రతినిత్యము కుదరకపోతే కనీసం సోమవారం రోజున అయినా సరే విభూదిని బొట్టుగా పెట్టుకోండి. మహాశివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వల్ల మీరు శుభవార్తలని వింటారు.
ఆర్థిక సమస్యలు తీరటం లేదు అని బాధపడేవారు, అలాంటి వారు శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలకు చక్కని పరిష్కారం దొరుకుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి. జీవితం మధురంగా మారుతుంది. జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి శివరాత్రిలోపు మీరు ఎనిమిది వస్తువుల్లో నుండి ఏదో ఒక వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి చాలు. మహాశివరాత్రిలోపు ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా కానీ కనివిని ఎరుగని అదృష్టం కలుగుతుంది, అంతులేనటువంటి ఐశ్వర్యం వస్తుంది. కానీ ఇదివరకే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే మాత్రం తెచ్చుకోవలసిన అవసరమేమీ లేదు. ఈ వస్తువులలో ఏ ఒక్కటి మీ ఇంట్లో లేకపోయినా శివరాత్రి లోపు కానీ లేదంటే శివరాత్రి రోజైనా సరే ఇంటికి తెచ్చుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.